Guntur సిటీకి దగ్గరలో అండి మనకి అమరావతి వెళ్ళే మెయిన్ రోడ్ పక్కనే ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే మనకి గుంటూరు సిటీకి దగ్గరలో ల్యామ్ విలేజ్లో అయితే వస్తుందండి. అంటే మనకి చలపతి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కండి, దాని దగ్గర అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వస్తుంది. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. మనకి జస్ట్ ఒక 500 మీటర్స్ లోపే ఉంటుందన్నమాట మెయిన్ రోడ్డు కూడా. అంటే మనకి అమరావతి వెళ్ళే రోడ్డు అండి అది. సో ఇక్కడ మనకి 3194 గజాల ల్యాండ్ అయితే సేల్కుందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ రోడ్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 2,42,00,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడే స్టార్ట్ అవుతుందన్నమాట, 2,42,00,000 నుంచి. సో పక్కనే మనకి పెద్ద పెద్ద యూనివర్సిటీస్, కాలేజెస్ అన్నీ కూడా ఉన్నాయండి. గుంటూరు నుంచి అమరావతి వెళ్ళే మెయిన్ రోడ్ అండి. చాలా బెస్ట్ ప్రాపర్టీ అవుతుంది. ఫ్యూచర్లో దీనికి చాలా చాలా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉందండి, మిస్ చేసుకోవద్దు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.